డబ్బు ఎక్కువగా సంపాదించాలి అంటే ఏం చేయాలో చెప్తాను, బాగా వినండి. సంపాదించిన డబ్బుల్ని కూడా ఎలా దాచిపెట్టాలో కూడా బాగా చెప్తా వినండి. చీటీలు కడతా ఉంటారు పల్లెటూరులో కానీ సిటీల్లో కానీ ఎక్కడైనా కానీ. మీరు ఇప్పుడు ఒక 1,00,000 రూపాయలు చీటీ కట్టడం స్టార్ట్ చేయండి. చీటీ అనేది ఒక 20 నెలలు కానీ 24 నెలలు కానీ ఉంటుంది. ఒక 10 నెలల వరకు కానీ 15 నెలల వరకు కానీ మ్యాక్సిమము ఆ యొక్క చీటీ కంతు ఎంత వస్తుంది అనేది ఆలోచించడం మానేసి కడుతూనే ఉండండి. మీకు తెలియకుండా ఒక 10 నెలలు సంవత్సరం తర్వాత మీకు ఆ చీటీ ఎత్తినా సరే మినిమం 70-80 వేలు వస్తుంది. అంటే ఇదొక పాయింట్ అనమాట, డబ్బుని ఎలా సంపాదించాలి అనేది. ఇంకోటి ఏంటి అంటే 100% ఈరోజు ఒక రోజు వాల్యూ మీరు ఏ పని చేసినా సరే మినిమం 1000 రూపాయలు ఉంది. కాబట్టి అంటే నెలకి మినిమం 30,000 సంపాదిస్తారు, ఏ ఒక్క గౌండా పనికి పోయినా ఏ పనికి పోయినా సరే. ఇక్కడ డబ్బు ఎంత అవసరం అంటే మీరు ఉయ్యాలలోకి వచ్చిన దగ్గర నుంచి ఊరవతలకి ఊరేగించుకుంటా మిమ్మల్ని పాడి మీద మోసుకొని తీసుకెళ్లేంత వరకు డబ్బు ఇక్కడ అవసరం. కాబట్టి డబ్బు అవసరం లేదు, డబ్బులు ఇక్కడ నాకేం పని లేదు, కుక్కను కొడితే డబ్బులు రాలుతాయి అనేది మాత్రం ఎవరు ఆలోచించకండి. ప్రతి ఒక్కరూ 100% డబ్బులు సంపాదించండి. సంపాదించిన డబ్బుల్ని ఖర్చు పెట్టకుండా సేవ్ చేయటం ఎలాగనేది ఆలోచించండి. ఈరోజు ఒక్క రూపాయి కూడా మ్యాక్సిమం నాకైతే మినిమం 100 రూపీస్ కూడా ఒక రోజుకి ఖర్చు కాదు, మినిమం 50 రూపీస్ లోపలే ఖర్చు అవుతుంది. ఎందుకంటే నాకు ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు కాబట్టి. కాబట్టి బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉంటే కనుక మ్యాక్సిమం మానుకోవడానికి ట్రై చేయండి. కాబట్టి మీ డబ్బులే మిమ్మల్ని విలువ పెంచుతుంది, మీ ఒంటి మీద ఉన్న బట్టలు మీ విలువను పెంచుతుంది. కాబట్టి డబ్బుల వలన ఎక్కడ లేని రెస్పెక్ట్ అనేది వస్తుంది. కాబట్టి అటువంటి డబ్బుకి బాగా రెస్పెక్ట్ ఇవ్వండి. దాన్ని ఎలా సంపాదించాలి చెప్పాను కదా నేను, ఏ పనైనా చేయండి, ఏ పని చేయడానికి మాత్రం సిగ్గుపడబాకండి. వృత్తే దైవం అన్నారు పెద్దలు. కాబట్టి ఆ పని చేసి డబ్బు సంపాదించండి. సంపాదించిన డబ్బుల్ని ఇలా చీటీల రూపంలో కానీ లేకపోతే మీరు ఏ రకంగా అయినా సేవింగ్స్లో కానీ డబ్బుని ఎలా ఖర్చు పెట్టాలని మాత్రం ఎప్పుడు ఆలోచించబాకండి. యూనివర్స్కి ఒక అలవాటు ఉంది, సంపాదించేవాడి దగ్గర పొదుపు చేసేవాడి దగ్గర మాత్రం డబ్బులు ఉంటాయి, ఖర్చు పెట్టేవాడి దగ్గర ఎప్పుడు డబ్బులు ఉండవు. కాబట్టి ఎవరైతే పొదుపు చేస్తున్నారో ఎవరైతే సంపాదిస్తున్నారో వాళ్ళతో మాత్రమే స్నేహం చేయండి. మీకు కూడా సంపాదించాలనే కోరిక వస్తుంది, ఖచ్చితంగా మీరు కూడా ధనవంతులు అవుతారు. ఇటువంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఇంపాక్ట్ సుబాని అనే ఛానల్ ఫాలో అయిపోండి.